హాయ్ అండి, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన రాయలసీమ స్పెషల్ గోధుమ పిండితో టేస్టీ స్వీట్ రెసిపీ చేస్తున్నామండి. సూపర్ సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది దీని టేస్ట్. మనకి ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకొని హాయిగా తినేయచ్చు. ఈ స్వీట్ని తిన్న ప్రతి ఒక్కరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా క్విక్గా ఏదైనా స్వీట్ చేయాలన్నప్పుడు ఇది the best option అవుతుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే 1.5 కప్పు వాటర్ వేసి బాగా ఉండలు లేకుండా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఈ టైప్లో బ్యాటర్ని మిక్స్ చేసేసుకొని మరోవైపు ప్యాన్లో ఒక కప్పు బెల్లము, అరకప్పు నీళ్లు వేసి కలుపుతూ బెల్లంని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయి పాకం నురగ వచ్చేటప్పుడు కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కాసేపు కలుపుతూ బెల్లం సిరప్ని బాయిల్ చేసుకొని స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో ఉండే డస్ట్ అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసి ఈ వేడి వేడి ఆయిల్లో మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక గరిటె వేసి కాసేపు అలా వదిలేస్తే పూరిలాగా పొంగి పైకి తేలుతుంది చూడండి. ఇలా పొంగాక పూరి పైకి ఆయిల్ని ఎగదోస్తూ రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పూరి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి గోరువెచ్చగా ఉన్న బెల్లం సిరప్లో వేసి బాగా డిప్ చేసుకోవాలి. ఇలాగే మిగతా బ్యాటర్తో పూరీలు వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసేసుకొని బెల్లం సిరప్లో డిప్ చేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ విధంగా చేసుకున్న పూరీని ఒక్కోటి తింటూ ఉంటే ఆ మజా మహా గొప్పగా ఉందండి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. The best traditional recipe అని చెప్పుకోవచ్చు. దీన్ని టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఫ్యాన్ అయిపోతారు అంతే. అందుకే ఈ రెసిపీని మీకోసం చేసి పెట్టాము. ఈ టేస్టీ అండ్ ట్రెడిషనల్ స్వీట్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి రాజు నల్లన, ప్రధాని పచ్చన, పాలు పుల్లన, ఏమిటది? తాటి చెట్టు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.